Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part one nought nine. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కేశవ్ ఎంతో విశ్వాసం గల వ్యక్తి. తన యజమాని అతడికి ఎంతో మర్యాద ఇచ్చింది. సొంత అన్నస్థానం ఇచ్చి కంపెనీలో షేర్స్ ఇచ్చింది. తారతమ్యాలు లేకుండా తన కూతుర్ని కోడలుగా చేసుకుంటానని స్థిరంగా చెప్పింది. ఎంత గొప్ప మనసు, ఎంత గొప్ప మనుషులు వాళ్ళు. ఇన్నేళ్లుగా వాళ్ళకి సేవ చేసే అవకాశం లేకుండా పోయింది. ఇన్నేళ్లకి వాళ్ళ వారసుడు వచ్చాడు. సౌరవ్ని చూసి కేశవ్ చాలా సంతోషంగా ఉన్నాడు. భరత్ వైపు చూసి ఆనందంగా చెప్తున్నాడు, భరత్ సార్, నాకు సౌరవ్ని చూస్తుంటే మా రవిప్రకాష్ గారు గుర్తుకొస్తున్నారు. అలాగే విక్రాంత్ సార్ కూడా. ఎంత మంచి రోజు ఇవాళ అని ఉబ్బి తబ్బిపోయాడు. భరత్ నవ్వుతూ, ఎంతైనా కాబోయే అల్లుడు కదా, అందుకే ఈ సంతోషం అన్నాడు. అంబిక అక్కడే ఉంది. ఆమె నవ్వుతూ, ఏమో మరి, మనం ఆశపడితే సరిపోతుందా? అబ్బాయికి స్వీటీ నచ్చాలిగా, మాకు అంత అదృష్టం ఉందో లేదో అని ఆవిడ అభిప్రాయం చెప్తుంటే కుందన కలగ చేసుకుని, ఎందుకు లేదు అంబిక, స్వీటీకేం తక్కువ, బంగారు బొమ్మలా ఉంది. మా సౌరవ్కి తగ్గ జోడి, తప్పకుండా నచ్చుతుంది. చూస్తూ ఉండండి, తొందరలోనే వాళ్ళ పెళ్లి జరుగుతుంది అనింది. భరత్ భార్య మాటలు ఒప్పుకుంటూ, ఆ అవును, సౌరవ్కి స్వీటీ నచ్చింది. వాడు తనని ఇష్టంగా చూడడం నేను చూశాను, సో నో టెన్షన్ అన్నాడు. అటుగా వచ్చిన స్వీటీ ఆ మాటలు వింది. అంతే, ఆమెకు చాలా డిస్టర్బ్గా ఉంది. ఒకవైపు పేరెంట్స్ సౌరవ్ తనని చేసుకుంటే అదృష్టం అన్నట్టు ఎంతో ఆనందపడిపోతూ ఆశపడుతున్నారు. వీళ్ళంతా సౌరవ్కి నేను నచ్చాను, నచ్చుతాను అంటున్నారు. మరి నా ఫీలింగ్స్తో ఎలాంటి పని లేదా? షూ, ఏమిటో వీళ్ళ గొడవ. అయినా ఇప్పుడే పెళ్ళేంటి? ఫోర్ ఇయర్స్ నా చదువు అవ్వాలి, ఆ తర్వాతే పెళ్ళి అని సింపుల్గా దాటేస్తా. చాలా టైం పడుతుందిగా. ఈ గ్యాప్లో నాకు ఫీలింగ్స్ వస్తాయేమో, ఈ సౌరవ్ నచ్చుతాడేమో చూస్తాను. ప్రస్తుతానికైతే అతడి చొరవ ఏదో హక్కు ఉన్నవాడిలా ప్రవర్తించడం నాకు అస్సలు నచ్చట్లేదు. బావా అని పిలవాలంట, నో వే, వాణ్ణి సౌరవ్ అని పిలుస్తాను. అయినా రేపు వెళ్ళిపోతాగా, క్లాసులు పోతున్నాయని చెప్పి ఎస్కేప్ అవ్వాలి అని నిలబడి ఆలోచిస్తూ ఉంది.
అంతలోనే ఫ్రెష్ అయి వచ్చిన సౌరవ్ ఆమె పక్కనే నిలుచొని చెవి మీద చేతివేలుతో సుతారంగా కొట్టాడు. కేరం బోర్డ్ కాయిన్ కొట్టినట్టు ఆమె ఉలిక్కిపడి అతడి వైపు చూసింది. సౌరవ్ నవ్వుతూ, స్వీటీ ఏంటి అలా చూస్తున్నావు? నేనే నీ బావని, షాక్ అవ్వకురా, లంచ్ చేద్దాం అని చెయ్యి పట్టుకొని పిలిచాడు. ఆమెకు కోపం వచ్చింది. చెయ్యి వెనక్కి తీసుకొని, నీకు మేనర్స్ తెలీదా? ఆడపిల్లలతో ఇలాగేనా ప్రవర్తించేది అని ఇంకా ఏదో అనేలోపు మిగతా వాళ్ళు వచ్చారు. వాళ్ళ ముందు ఏమీ అనలేదు. స్వీటీ చిరాగ్గా మొహం తిప్పుకొని మౌనంగా ఉండిపోయింది. సౌరవ్ నొచ్చుకొని ఆమెను ఎంతగానో ఇష్టపడుతూ స్వీటీ ముఖం తిప్పుకొని ఉండేది చూసి ఫీల్ అయ్యాడు. కేశవ్ హడావిడి చేస్తూ అందరికీ భోజనాలు పెట్టించాడు. సౌరవ్ బాబు ఇండియా వచ్చాడు. నువ్విక్కడ ఉన్నా అన్ని రోజులు నీకెలాంటి లోటు రాదు. నువ్వేం కోరినా క్షణంలో నీ ముందుంచుతాను. నీకిక్కడ ఎవరు ఎదురు చెప్పరు, నాది గ్యారంటీ. నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటా, ప్రామిస్. నీకు చిన్న కష్టం కూడా రానివ్వను అని మాట ఇచ్చాడు. సౌరవ్ స్వీటీ వైపు చూస్తూ, thanks మావయ్య, మీరు నన్ను ఎంతో అభిమానిస్తారు, నాకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, అందుకు సంతోషంగా ఉంది. నా మాట వినకుండా నన్ను లెక్క చేయకుండా ఎవరు నన్ను బాధ పెట్టినా మీకు చెప్తాను, మీరే వాళ్ళని దారికి తెచ్చిపెట్టాలి అన్నాడు. స్వీటీ అతడి వైపు చూసి ఇబ్బందిగా అసలు ఏమీ తినకుండా తండ్రి ముందు బయటపడకుండా జాగ్రత్త పడాలి అనుకుంటూ రెండు ముద్దలు కలిపి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసింది. ఆ ఫోన్ రూప చేస్తుంది. హాయ్ రూపా, ఏంటి విషయం అని అడిగింది. అవతలి అమ్మాయి అడిగింది, ఏంటి కాలేజ్ స్టార్టింగ్లోనే సెలవు పెట్టావు, క్లాసులు మిస్ అవుతున్నాయిగా. అంతేకాదు ఇక్కడ ఎంపీ గారి అమ్మాయి విని చాలా ఓవర్ యాక్షన్ చేస్తుంది, దాని బిల్డప్ పాలిటిక్స్ తట్టుకోలేకపోతున్నాం, ఎప్పుడు వస్తావు కాలేజ్కి అని అక్కడ విషయాలు చెప్తుంటే స్వీటీ తన తండ్రికి వినిపించాలని, హా రూపా క్లాసులు స్టార్ట్ అయ్యాయా, నేను వచ్చేస్తున్నా, రేపు ఇక్కడి నుండి స్టార్ట్ అవుతా, ఎల్లుండి కాలేజీలో ఉంటా, మిస్ చేసిన వర్క్ అంతా నోట్ చేసుకోవాలి, నువ్వు రెడీ చేసి పెట్టు ప్లీజ్. హా ఓకే ఓకే, ఆ విని ఆ విని సంగతి వచ్చాక చూద్దాం, బాయ్ అని ఫోన్ కట్ చేసింది. సౌరవ్ టెన్షన్గా, ఏంటి రేపు వెళ్ళిపోతావా అన్నట్టు చూస్తుంటే కేశవ్ కూతురు చూ కేస్ సారీ కేశవ్ కూతురు వైపు చూసి, అదేంటి స్వీటీ అప్పుడే ఎక్కడికి వెళ్ళేది? బావొచ్చాడు కదా, రెండు రోజులు ఇక్కడే ఉండు, క్లాసులేమీ కాదు అన్నారు. స్వీటీ చిరాగ్గా చూస్తూ, సారీ డాడ్, నేను వెళ్ళాలి, ప్లీజ్ అర్థం చేసుకోండి. అయినా అబ్బాయిలంతా సరదాగా ఇండియాకు వచ్చింది వాళ్ళ మట్టుకు ఏదో ఎంజాయ్ చేయాలని. చూస్తుంటే ఆడపిల్లని వాళ్లతో నేనేం చేయాలి? నేనిక్కడ ఉండి ఏం చేయాలి చెప్పండి? సౌరవ్ని చూడాలి అన్నారు, నన్ను తీసుకొచ్చారు. సౌరవ్తో పాటు అందరినీ చూశాను. వీళ్ళంతా నన్ను చూశారు. అయిపోయిందిగా, నేను వెళ్తాను. మీరు కావాలి అంటే మీ సౌరవ్తో ఉండండి, నన్ను వదిలేయండి, క్లాసెస్ పోతున్నాయి అని చెప్పి చేయి కడుక్కొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. సౌరవ్ ఫీల్ అవుతూ స్వీటీ అసలు ఏమీ తినలేదు అని వెళ్ళిపోయింది అని ఫీల్ అవుతూ కేశవ్ స్వీటీని అడ్డుకుంటూ ఉన్నారు అని మనసులో ఫీలింగ్ బయట పెట్టకుండా, it's okay మావయ్య, తనకి క్లాసులు పోతున్నాయి అంటుందిగా, పైగా మేము నలుగురు మా అబ్బాయిలం, మాతో కలిసి తను ఎలా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుందిగా. నేను ఇప్పుడే వచ్చానుగా, పరిచయం అవ్వడం ఫ్రెండ్స్ అవ్వడం కాస్త టైం పడుతుంది, తనని ఇబ్బంది పెట్టద్దు, వెళ్ళనివ్వండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు. కేశవ్ చాలా కంగారుగా, స్వీటీ చాలా వింతగా చేస్తుంది, బావాని పిలవకుండా సౌరవ్ అంటుంది. నేను ఈ విషయంలో స్వీటీతో మాట్లాడాలి అనుకుని సౌరవ్ ముందు ఇబ్బందిగా ఫేస్ పెట్టుకుని, సరే బాబు మీరంతా భోజనం చేయండి అన్నాడు. అంతా భోజనం చేశారు. సౌరవ్ స్వీటీ కోసం వెతుకుతూ ఆమె ఎక్కడ ఉందో తెలుసుకుని అక్కడికొచ్చాడు. స్వీటీ సౌరవ్ రావడం చూసి అక్కడి నుండి వెళ్ళిపోవాలి అనుకుంది. అతడు దారికి అడ్డం వచ్చి, సారీ స్వీటీ, నీకు నేను ఎందుకు నచ్చలేదో నాకు తెలీదు, బట్ నాకు మాత్రం నువ్వు చాలా అంటే చాలా నచ్చావు. నేను నిన్ను ఏమైనా ఇబ్బంది పెట్టుంటే సారీ చెప్తున్నా, నాకు మేనర్స్ తెలుసు. నిజానికి నేను అందరితో ఇంత చనువుగా ఉండను. I like you Sweety, ఎంతైనా నువ్వు నా మరదలు కదా, అందుకే కాస్త క్లోజ్గా అడ్వాంటేజ్ తీసుకున్నా, చనువుగా మాట్లాడాను. నీకు నచ్చలేదు కాబట్టి సారీ. ఇంకా గుడ్ బాయ్లో ఉంటా, ఊరెళ్ళిపోతా అంటున్నావుగా, ఈ ఒక్కరోజు నాతో ఫ్రెండ్లీగా ఉండొచ్చుగా అని అడిగాడు. స్వీటీకి ఆశ్చర్యం వేసింది. ఇతడికి ఇంత కూల్గా మాట్లాడడం తెలుసా, విచిత్రంగా ఉంది అనుకుని, it's okay Sourav, నేనేం ఫీల్ అవ్వలేదు, నువ్వేం ఫీల్ అవ్వకు ఓకే అని చెప్పింది. సౌరవ్ మనసులో అనుకుంటూ ఉన్నాడు, ఇంత సాఫ్ట్గా మాట్లాడిన నన్ను బావా అని పిలవాలి అనిపించలేదా?
నీ చేత ఎలా అయినా బావా అని పిలిపించుకోవాలి, లేదా నేను సౌరవ్ ఎలా అవుతాను? నా మొండి పట్టుదల నీకు తొందరలోనే తెలుస్తుంది అనుకుంటూ ఆమె ముందు చెయ్యుంచి ఫ్రెండ్స్ అన్నాడు. స్వీటీ చిరునవ్వు నవ్వుతూ ఆ చెయ్యి అందుకొని ఫ్రెండ్స్ అంటే ఓకే అని చెప్పింది. ఆమె చెయ్యి పట్టుకొని విడిచిపెట్టాలి అనుకోలేదు. అతడికి ఆమెను హగ్ చేసుకోవాలని ఉంది. అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ సరేరా అయితే భోజనం చేయన్నాడు. స్వీటీ సౌరవ్ నార్మల్గా ఇంకా ఫ్రెండ్లీగా ఉండేసరికి రిలాక్స్గా అతడితో వెళ్ళింది. సౌరవ్ దగ్గరుండి భోజనం పెట్టించాడు. స్వీటీ తింటూ ఉంటే అతడు ఇంగ్లాండ్లో అతడేం చేస్తున్నాడు, నెక్స్ట్ బిజినెస్ బాధ్యతలు తీసుకోవాలని అతడి స్టేటస్ రేంజ్ గొప్పగా చెప్తూ ఉంటే స్వీటీ తన కాలేజీలో జాయిన్ అవ్వడం, అక్కడి పాలిటిక్స్ ఫ్రెండ్స్ విషయాలు చెప్తూ కాస్త క్లోజ్ అయింది. సౌరవ్కి స్వీటీతో ఎలా ఉంటే వర్కౌట్ అవుతుందో అర్థమైంది. కాబట్టి తన మెంటాలిటీ అది కాకుండా కూల్గా ఇంకా సాఫ్ట్గా ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు. దూరం నుంచి ముగ్గురు బ్రదర్స్ ఆ సీన్ చూసి, మనం ఇక్కడికి వచ్చిన పనేమిటి, సౌరవ్ చేస్తుందేంటి, ఈ స్వీటీ తొందరలోనే మనకు వదినైపోతుంది అనిపిస్తుంది అని నవ్వుకున్నారు. పెద్దవాళ్ళంతా సౌరవ్ స్వీటీ క్లోజ్గా మూవ్ అవ్వడం, కలిసి భోజనం చేస్తూ మాట్లాడుకోవడం మంచి విషయంగా చూస్తూ రిలీఫ్ అయ్యారు. స్వీటీ భోజనం చేసి నీళ్లు తాగుతూ ఉంటే సంజయ్, అరుణ్, వరుణ్ అక్కడికొచ్చారు. నిజానికి ఆమె వాళ్ళందరినీ కంటే చిన్నది, అలాగే అందరికీ వరుసలు వరుసకి మరదలవుతుంది. వాళ్ళు అక్కడికి వచ్చి నిలుచుంటే స్వీటీ అయోమయంగా చూసింది. సంజయ్ మాట్లాడుతూ, హాయ్ స్వీటీ, ఇక్కడ సౌరవ్ ఒక్కడే కాదు, మేం కూడా ఉన్నాం, మాతో మాట్లాడవా ఏంటి అన్నాడు. సౌరవ్ చిన్న నవ్వు నవ్వుతూ, రే ఊరుకోండి అని ఏదో అనేలోపు అరుణ్ ఇన్వాల్వ్ అయ్యి, హాయ్ స్వీటీ, నేను అరుణ్, వీడు వరుణ్, ఇంకా ఈ అమూల్ బేబీ సంజయ్, మేమంతా బ్రదర్స్ అని చెప్పాడు. స్వీటీ నవ్వుతూ హాయ్ అంది. వాళ్ళు అక్కడ కూర్చొని సౌరవ్ వైపు చూసి, అన్నయ్య ఎంత కొత్త ఫ్రెండ్ పరిచయం అయితే మాత్రం ఇండియా వచ్చిన పని పక్కన పెట్టేస్తావా? ముగ్గురు తమ్ముళ్ళు నీకోసం వెయిట్ చేస్తున్నామన్నాడు. స్వీటీ నవ్వుతూ, ఓకే నేను వెళ్తున్నా, మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో ఆ పని చేసుకోండి, నేను డిస్టర్బ్ చేయను అని పక్కకి వెళ్తుంటే సౌరవ్ మొబైల్ రింగ్ అయింది. అతడి బ్రదర్స్ ఆట పట్టిస్తూ నవ్వుతూ ఉంటే సౌరవ్ వాళ్ళకి చివాట్లు పెడుతూ ఫోన్ చేస్తుంది ఎవరో చూసి, ఓ మామ్ చేస్తుంది, నేను ఇక్కడికి వచ్చి ఇంత టైం అయింది, మామ్కి కాల్ చేయలేదు అనుకుని వెంటనే లిఫ్ట్ చేశాడు.
స్వీటీ అరుణ్ వైపు చూసి అతడు సరదాగా మాట్లాడుతూ ఉంటే నవ్వుతూ ఉంది. సౌరవ్ ఫోన్ లిఫ్ట్ చేసి హాయ్ మామ్ అన్నాడు. అనన్య దిగాలుగా మాట్లాడుతుంది. సౌరవ్, ఏంటిది? నీకేం చెప్పాను? ఎప్పటికప్పుడు నాకు ఫోన్ చేయాలని చెప్పానుగా, ఎందుకు కాల్ చేయలేదు? అమెరికా వెళ్ళగానే ఫోన్ చేస్తాను అని చూసావు, నువ్వేమో బిజీ అయిపోయి మమ్మీని మర్చిపోయావని అడుగుతుంది. అతడి పక్కనే స్వీటీ ఉంది. సౌరవ్ తల్లి మాటలకు ఫీల్ అవుతూ, సారీ మామ్, నేనే మర్చిపోలేదు. అమెరికా వచ్చినంత మాత్రాన మమ్మీని మర్చిపోతానా చెప్పు? కాసేపటి క్రితమే యుఎస్ రీచ్ అయ్యా, ఇక్కడ చాలా సంతోషంగా ఉంది నాకు అన్నాడు. ఆ మాటకి స్వీటీ షాక్ అయింది. వాట్, అమెరికానా? ఇదేంటి అలా చెప్తున్నాడు అని సౌరవ్, నువ్వేంటి అలా చెప్తున్నావు అంది. ఆ మాటకి అక్కడ ఉన్న నలుగురు షాక్ అయ్యారు. అనన్యకి స్వీటీ మాటలు వినపడ్డాయి. సౌరవ్ స్వీటీ వైపు కంగారుగా చూస్తున్నాడు. ఆమె మళ్ళీ అడుగుతుంది, సౌరవ్ నువ్వెందుకు అలా చెప్తున్నావు? అమెరికా అంటావేంటి? ఆమె మాట పూర్తి కాలేదు. సౌరవ్ షూ అని ఆమె నోటికి చెయ్యడ్డు పెట్టి తల్లి విందేమో అన్నట్టు చూస్తుంటే అనన్య అడిగింది, ఎవర్రా సౌరవ్ ఆ అమ్మాయి? అమ్మాయి వాయిస్లో ఉంది, కొంపతీసి అమెరికా తెల్లపిల్ల అని అడిగింది. సౌరవ్ గట్టిగా ఊపిరి తీసుకొని అక్కడి వాళ్ళకి స్వీటీని పక్కకు తీసుకువెళ్ళమని చెప్పాడు. వాళ్ళు సైగ చేసి ఆమెను పక్కకు రమ్మన్నారు. స్వీటీ ఏమీ అర్థం కానట్టు వాళ్ళతో పక్కకు వెళ్ళింది. వాళ్ళు విషయం చెప్పారు. అనన్య పిన్నికి మేమంతా అమెరికాలో ఉన్నామని తెలుసు, ఇండియా వచ్చామని తెలీదు. ఆమెకు మేము ఇండియా రావడం అస్సలు ఇష్టం లేదు. అందులో సౌరవ్ ఇక్కడికి రావడం అస్సలు ఇష్టం లేదు. రీజన్ ఏంటో తెలీదు. మాకేమో మా సంజయ్ ఇంటికి వచ్చి పెద్దమ్మని చూడాలని ఆశ, అలాగే ఇండియా అంతా చూడాలని ఉంది. అందుకే అమెరికా అని అబద్ధం చెప్పి వచ్చామన్నారు. స్వీటీ చాలా ఆశ్చర్యంగా చూస్తూ, సొంత దేశం అంటే ఇష్టం లేదా అనన్య ఆంటీకి? ఎందుకసలు? ఆవిడ సమస్య ఏమిటి అనుకుంటూ అంబిక పిలిచిందని అటువైపు వెళ్ళింది. సౌరవ్ తల్లి ప్రశ్నకి నవ్వుతూ, తెల్ల పిల్లే గాని అమెరికా పిల్ల కాదు మామ్, ఇండియా పిల్ల, ఆమె ఇక్కడే ఉంటుంది, నాకు ఇప్పుడే ఫ్రెండ్ అయింది అన్నాడు. అనన్య కంగారుగా, రేయ్ నీకు ఇండియాలో మరదలుందిరా, ఆమె సంగతి మర్చిపోకు, ఎప్పటికైనా తనే నీ వైఫ్, అది నా కోరిక అంది. ఆ మాటతో సౌరవ్ నవ్వుకుంటూ ఎస్ మామ్, ఇది ఫిక్స్ అనుకున్నాడు. బయటకు చెప్పకుండా టాపిక్ మారుస్తూ, ప్లీజ్ మామ్, ఫ్రెండ్ అంతే, నువ్వేం కంగారు పడకు సరేనా, ఇంకుంటాను, నువ్వెప్పుడు నాతో మాట్లాడాలి అనుకుంటున్నా వెంటనే కాల్ చేయి, నేను లిఫ్ట్ చేస్తాను అన్నాడు.
అనన్య నవ్వుతూ, సరే ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేస్తున్నావనుకుంటా, నేను డిస్టర్బ్ చేశాను, బాయ్ అని ఫోన్ కట్ చేసేసింది. సౌరవ్ స్వీటీ తన వైఫ్ అని అమ్మ అంటుంటే అదే నిజం అనుకుంటూ సంతోషపడ్డాడు. విక్రమాదిత్య ఇల్లు చేరుకున్నాడు. అక్కడ తండ్రి కొడుకు మొదటి రోజు ఆఫీస్కి వెళ్ళి వచ్చాడని చాలా సంతోషంగా ఎదురు వచ్చారు. ఆయన ఆనందం హడావిడి చూసి విక్రమాదిత్య చాలా హ్యాపీగా ఆయన్ని హగ్ చేసుకుని ఆఫీస్ వెళ్ళినా అక్కడి విషయాలు చెప్తూ అంతా పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పాడు. ఆయన చిరునవ్వు నవ్వుతూ గుడ్ my son అన్నారు. హరిని అడ్డుకొని బిజినెస్ తర్వాత ముందు భోజనం చేయాలని చెప్పి గొడవ చేసి భోజనం వడ్డించింది. విక్రమాదిత్య తండ్రి వద్ద హైదరాబాద్ బ్రాంచ్ విషయం తీసుకురాలేదు. తొందరెందుకు, ముందు డాడీ హెల్త్ సెట్ అవ్వాలి, ఆయన నార్మల్ అయ్యాక నిదానంగా బ్రాంచ్ టాపిక్ తీసుకొస్తాను, అంతా స్ట్రేంజ్గా ఉంది నాకు అనుకున్నాడు. విక్రమ్ అసిస్టెంట్ ధనా కాల్ చేసి, సార్ మీరు ఈవినింగ్ ఆఫీస్కి వస్తారా, రెస్ట్ తీసుకుంటారా అన్నాడు. విక్రమ్ వస్తున్నట్టు చెప్పాడు. అవతలి వ్యక్తి రేపటి రోజు మీటింగ్స్ ఫిక్స్ చేస్తూ విక్రమ్ ప్రోగ్రాం రెడీ చేసుకుంటూ ఉన్నాడు. సౌరవ్ అతడి బ్రదర్స్ అక్కడి పబ్బుకు వెళ్ళాలి అనుకున్నారు. ఇంట్లో వాళ్ళకి చెప్పి బయటకు వెళ్తున్నారు. సౌరవ్కి స్వీటీని చూసి రావాలి అనిపించింది. ఆమె రేపటి రోజు ప్రయాణంకి రెడీ చేసుకుంటూ ఉంది. కేశవ్, అంబిక ఆమె దగ్గరే ఉన్నారు. కాలేజ్ క్లాసులు అని గొడవ చేస్తూనే కేశవ్ స్వీటీతో అంబికను వెళ్ళిపోమన్నాడు. కానీ భరత్ కుందన వద్ద కొన్ని రోజులు అంబిక ఉంటే తనకి హెల్ప్ అవుతుందని అడిగాడు. అందుకే స్వీటీ ఒక్కతే వెళ్ళిపోతుంది. కేశవ్ నాలుగు రోజుల తర్వాత అమ్మ వస్తుంది, నీకేమి ఇబ్బంది లేదుగా స్వీటీ అని అడిగాడు. ఆమె నో ప్రాబ్లం డాడ్ అని చెప్పి నవ్వుతూ తండ్రి పక్కన కూర్చుంది. ఆయన అడిగారు, నువ్వెందుకు సౌరవ్ బాబుని బావాని పిలవడం లేదు అని. ఆమె ఇబ్బందిగా చూస్తూ, డాడ్ తను ఎవరో ఏంటో పరిచయం లేదు, ఇప్పుడే మేం ఫ్రెండ్స్ అయ్యాం, నెమ్మదిగా అలవాటవుతుందిగా, అప్పుడు పిలుస్తాను, లేదు అంటే నాకు ఇబ్బందిగా ఉంది అని చెప్తుంటే సరిగ్గా అప్పుడే సౌరవ్ అక్కడికొచ్చాడు. ఆ మాట విని ఫీల్ అవుతూ, హాయ్ స్వీటీ, ఏంటి రేపు వెళ్ళిపోతున్నావా? మేమంతా బయటికి వెళ్తున్నాం, నైట్ లేట్ అవ్వచ్చు, బట్ నిన్ను రేపు ఎయిర్పోర్ట్కి నేనే డ్రాప్ చేస్తా, ఓకేనా అన్నాడు. ఆమెకి ఇక్కడి నుండి వెళ్ళిపోతే చాలు అన్నట్టు ఉంది, అందుకే ఓకే అని చెప్పింది. సౌరవ్ హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళాడు. కేశవ్ వాళ్ళు నార్మల్గా ఉన్నారు అనుకుని హమ్మయ్య అనుకున్నాడు. అంబిక నవ్వుతూ కేశవ్కి సైగ చేసింది, మనం కంగారు పడనవసరం లేదు అని.
సౌరవ్ అతడి బ్రదర్స్ నైట్ పార్టీ చేసుకుని ఫుల్గా డ్రింక్ చేశారు. అందులో సౌరవ్ ఎక్కువ డ్రింక్ చేశాడు. స్వీటీ లాంటి బ్యూటీ ఇక్కడికి రాగానే సూపర్ కిక్ ఇచ్చింది. అందుకే ఫుల్ హ్యాపీగా ఉంది. మందు బాగా ఎక్కింది. తాగి ఇంటికొచ్చినా నలుగురు తమ రూమ్లో నిద్రపోతున్నారు. ఉదయాన్నే స్వీటీని డ్రాప్ చేస్తాను అని చెప్పిన సౌరవ్ ఎంత పిలిచినా నో రెస్పాన్స్. అతడే కాదు, మిగిలిన ముగ్గురు లేవలేదు. ఫుల్గా తాగి పడుకున్నారు. ఆ సీన్ స్వీటీ చూసింది. ఆమెకు చిరాకు వేసింది. ఫుల్గా తాగేశాడు, ఇతడికి మందు అలవాటుంది. I hate drinking అనుకుంటూ, డాడ్ నాకు లేట్ అవుతుంది, మీరు సౌరవ్ వాళ్ళ దగ్గర ఉండండి, నేను వెళ్తాను, భరత్ అంకుల్ నన్ను డ్రాప్ చేస్తారు అని చెప్పింది. భరత్ సరే అని తీసుకువెళ్ళాడు. సౌరవ్ స్వీటీని దగ్గరుండి ఫ్లైట్ ఎక్కించినట్టు కలలు కంటున్నాడు. ఆమె మాత్రం అతన్ని చిరాకు పడి పెద్ద మావయ్యతో వెళ్ళింది. ఎయిర్పోర్ట్లో భరత్ విడిచిపెట్టాడు. ఆమె బాయ్ చెప్పి లోపలికి వెళ్ళింది. ఇంకా సేపట్లో ఫ్లైట్ అని, తను లేట్ అయింది అని, అంతా సౌరవ్ వలనే అని తిట్టుకుంటూ ఎదురుగా వస్తున్న వ్యక్తిని గుద్దుకుంది. చూసుకోకుండా డాష్ ఇచ్చింది. ఆమె కింద పడకుండా ఆ అవతలి వ్యక్తి హేయ్ చూసుకో అని చెయ్యి పట్టుకుని ఆపాడు. స్వీటీ ఓ నో అనుకుంటూ తలెత్తి ఎదురుగా ఉన్న వ్యక్తి వైపు చూసింది. అవతలి వ్యక్తి ఎవరో తనకి తెలియదు, కానీ ముందెప్పుడో చూసినట్టు తనకి పరిచయం ఉన్న వ్యక్తిలా అనిపించాడు. అతడు చాలా అందంగా ఉన్నాడు. అంతేకాదు తనని పడిపోకుండా సేవ్ చేశాడు అంతే. స్వీటీ అతన్ని అలాగే చూస్తూ ఉంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, మన విక్రమాదిత్య. అతడు అమెరికాలో అలాగే ఇండియాలో అంటే ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి లేడీస్ వల్ల ఇబ్బంది పడుతున్నాడు. ఆడవాళ్ల మీద విసుగు పుట్టింది. చాలా ఇరిటేట్ చేస్తూ తనని తినేసేలా చూస్తూ కావాలని అతన్ని ఆకర్షించేలా ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఇబ్బంది పెడుతున్నారు. అటు ఆఫీస్లో ఇటు ఓపెన్ ప్లేస్లో చిరాకు పుట్టించే సంఘటనలు ఎదుర్కొన్నాడు. కాలేజ్ డేస్ నుండి ఇదే విధంగా జరుగుతుంది. ప్రస్తుతం అతడు ఒక కంపెనీకి ఎండి. సో ఎంత పెద్ద బాధ్యత అతడి మీద ఉందో తన మైండ్ ఆలోచిస్తుంది. ఎదుర్కొంటుంది వేరు. ప్రస్తుతం తన షెడ్యూల్ ఫిక్స్ చేసిన సెక్రటరీ ధన అతడితో ఉన్నాడు. ఆ ఇరువురు ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగారు. ఇంపార్టెంట్ మీటింగ్ అటెండ్ అయ్యి వస్తున్నాడు.
విక్రమ్ అక్కడ కూడా ప్రాబ్లం ఫేస్ చేశాడు లేడీస్తో. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో గుర్తు ఒక తెలియని అమ్మాయి డాష్ ఇచ్చింది. అతడు తెలియకుండానే సేవ్ చేసేందుకు చేయి పట్టుకున్నాడు. ధన నవ్వుతూ బాస్ వైపు చూశాడు. విక్రమ్ ఆమెను చూసి ఆశ్చర్యపోయాడు. అతడికి ఎందుకో ఆమె ముందే తెలుసు అన్నట్టు అనిపించింది. ఆమెకెక్కడో చూసినట్టు ఫీల్ అయినప్పటికీ ఆమె అదే పనిగా అతన్ని రెప్పవేయకుండా చూస్తూ ఉంటే సేమ్ సీన్ అనుకొని చిరాగ్గా చెయ్యి విడిచిపెట్టి హలో ఓ గాడ్ అనుకొని, చూసింది చాలు ఇంక పో, లేట్ చేస్తే ఫ్లైట్ ఎగిరిపోతుంది, చూడు అక్కడ నన్నేం చూస్తావు, అయినా చూసుకొని నడవలేవా అని చిరాగ్గా మాట్లాడేశాడు. స్వీటీ షాక్ అయింది. విక్రమ్ అలా మాట్లాడడం ఆమెకు వింతగా ఇంకా ఇన్సల్ట్గా అనిపించింది. అంతే, అతడి మీదే సీరియస్ అవుతూ, ఓయ్ ఏంటి ఓవర్ చేస్తున్నావు, ఏదో కావాలని డాష్ ఇస్తున్నట్టు. సరే నేను చూసుకొని నడవలేదు ఓకే, మరి నువ్వేం చేస్తున్నావు? హా, నువ్వు చూసుకొని నడవలేవా? అలా మాట్లాడుతున్నావేంటి? పెద్ద మెంటల్ ఫెలోలా ఉన్నావు. అయినా నిన్నేంటి చూసేది, నువ్వేమైనా అందగాడివా? హా, నువ్వేమైనా పైనుండి దిగొచ్చావా? నువ్వే పో, నాకు తెలుసు ఎలా ఫ్లైట్ ఎక్కాలో. అంతా సౌరవ్ వల్లే లేట్ అయింది, చాలక ఈ మెంటల్ కేసుతో మాటలు పడ్డాను అని ముఖం విసిరి లోపలికి పరుగు తీసింది. ఆమె మాటలతో ఆల్మోస్ట్ ఫ్రీజ్ అయిపోయాడు విక్రమాదిత్య. అతడే అంత షాక్ అయితే అతడి పక్కన ఉన్న ధన ఇంకా షాక్ అయ్యి, బాస్ ఏంటి బాస్ ఆ అమ్మాయి ఎలా మాట్లాడింది, మిమ్మల్ని పట్టుకొని మెంటల్ ఫెలో అంటుంది, పైనుండి దిగువచ్చావా అంటుంది, అందగాడా అంటే ఏంటి, మీరు అందంగా లేరు అని ఆమె ఫీలింగా, చాలా పొగరున్నట్టుంది ఆ పిల్లకి అన్నాడు. విక్రమ్ తేరుకుంటూ అతడి వైపు చూసి, పొగరు కరెక్ట్ సరిగ్గా చెప్పావు, పొగరే టన్నుల్లో ఉంది ఆ పిల్లకి, ఓకే లీవ్ it, వెళ్దాంరా అని ముందుకు కదిలాడు. అతడి వెనకే ధన నడుస్తూ, బాస్ మీరు కూడా అమ్మాయిని అలా అనకుండా ఉండాల్సిందేమో అన్నాడు. విక్రమ్ కారెక్కుతూ సెక్రటరీ వైపు చూశాడు. ధన తలదించుకొని సారీ బాస్ అన్నాడు. విక్రమ్ ఆ అమ్మాయి కోసమే ఆలోచిస్తూ కూర్చున్నాడు. కారు ముందు కదిలింది. స్వీటీ ఫ్లైట్ ఎక్కింది. ఆ ఫ్లైట్ మిస్ అవ్వలేదు, తను కింద పడలేదు, కానీ ఒక స్ట్రేంజర్తో మాటలు పడింది. ఫ్లైట్ మిస్ అవుతుందేమో అని టెన్షన్ పడింది. ఇదంతా ఆ సౌరవ్ వల్లనే.
మెలకువ వచ్చిన సౌరవ్ వాచ్ చూసుకొని, ఓ నో, స్వీటీని డ్రాప్ చేస్తా అన్నాను, తను వెళ్ళిపోయి ఉంటుందేమో అని కంగారుగా రెడీ అయి బయటకు వచ్చాడు. చూడబోతే అక్కడ అంబిక, కుందన పెద్దమ్మ ఉన్నారు. అతడి తడబాటు చూసి చిన్న చిన్న నవ్వు నవ్వి స్వీటీ వెళ్ళిపోయింది, don't worry అన్నారు. ఆ మాట విని అతడు చాలా అప్సెట్ అయ్యాడు. నేను లేవకుంటే ఏ తను ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్ళేదిగా, వెయిట్ చేసి ఉండొచ్చుగా అనుకున్నాడు. బట్ బ్రదర్స్ ముందు బయటపడలేదు. కేశవ్ మావయ్య వాళ్ళని ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పి అందరినీ తీసుకొని సిటీలో విశేషాలు చూపిస్తూ ఉన్నాడు. సౌరవ్కి స్వీటీ మొబైల్ నెంబర్ కావాలి అనిపిస్తుంది. మావయ్యని నేరుగా అడగలేక ఆలోచిస్తూ ఆ రోజంతా డల్గా గడిపాడు. సాయంత్రం వరకు వెయిట్ చేసి ఇంకా ఆగలేక, మావయ్య స్వీటీ నెంబర్ చెప్పండి, తను నేను డ్రాప్ చేయలేదని ఫీల్ అయిందేమో, ఒకసారి మాట్లాడతా అన్నాడు. ఆయన వెంటనే నెంబర్ ఇచ్చారు. అప్పుడే అరుణ్ చెప్పాడు, మావయ్య మేము ఆగ్రా వెళ్ళాలి అనుకుంటున్నాం, అక్కడి తాజ్మహల్ చూడాలి అని ఉంది అన్నాడు. సౌరవ్ మనసులో అనుకున్నాడు, నా తాజ్మహల్ ఆగ్రాలో లేదు, హైదరాబాద్ వెళ్ళిపోయింది, నాకు స్వీటీని చూడాలని ఉంది అనుకుంటూ బ్రదర్స్ ముందు బయటపడకుండా ఓకే అని పక్కకొచ్చాడు. స్వీటీకి కాల్ చేస్తున్నాడు. ఇంటికొచ్చిన స్వీటీ ఫ్రెండ్స్ ఇచ్చిన నోట్స్ రాసుకొని అలసిపోయి నిద్రపోతుంది. ఆ ఫోన్ రింగ్ అవుతున్నా పట్టించుకోలేదు. సౌరవ్ మాత్రం చాలా ఫీల్ అవుతూ అదే పనిగా ఫోన్ చేస్తున్నాడు. స్వీటీ నిద్ర డిస్టర్బ్ అయింది. చిరాగ్గా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది. ఆమె వాయిస్ విని సౌరవ్ చాలా ఫీల్ అవుతూ సారీ స్వీటీ అన్నాడు. అన్నోన్ నెంబర్ వస్తే ఎవరో అనుకుంది. ఆ వాయిస్ విని సౌరవ్ అని అర్థం చేసుకొని ఉలిక్కి పడింది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది? ఆల్రెడీ ఇప్పుడు నేను విక్రమాదిత్య అలాగే సౌరవ్ ఇద్దరు ట్విన్స్ కాదని చెప్పాను, మళ్ళీ మీరు ట్విన్స్ అని అంటున్నారు. అలాగే హాస్పిటల్లో పిల్లల్ని మార్చేశారు అన్నారు. సరే ముందు ముందు చూద్దాం. ఇక్కడ ఒకటి మీకు అర్థమైందో లేదో, ఎయిర్పోర్ట్లో సౌరవ్ని మెంటల్ ఫెలో అంది, అలాగే తనని ఇతనేమో పొగరు అంటున్నాడు. చూద్దాం వీళ్ళ జర్నీ ఎక్కడి వరకు వెళ్తుంది, అసలు విక్రమాదిత్య ఎవరు అనేది ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.